హలో అండి, నమస్తే, welcome to our channel me Siva Bezawada. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా. ఈరోజైతే మీకు మంచి వీడియో అయితే చూపిస్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? నేనైతే చెప్తాను ఎక్కడికి వెళ్ళేది అనేది. ఇప్పుడైతే చూశారు కదా, ఫస్ట్ అయితే మనది ఇది రైల్వే స్టేషన్ అండి. మా ఇంటికి దగ్గరలో అయితే రైల్వే స్టేషన్ ఉంది. ఒక 100 మీటర్స్లో రైల్వే స్టేషన్ అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇదే మా రైల్వే స్టేషన్, కొత్తగా కట్టింది రైల్వే స్టేషన్ అండి ఇది. ఓకే, ఈరోజైతే మనం మీకు మంచి వీడియో అయితే చూపించాలనుకుంటున్నారు. నేను ఆల్రెడీ ఒకటి అంతక్రితం పాత వీడియో అయితే ఒకటి చూపించాను మీకు. దానికి ప్రత్యామ్నాయమైన దానికి సంబంధించినటువంటి వీడియో ఇది కూడా. ఇది వచ్చేసేసరికి మనం ఇది రైల్వే స్టేషన్ రోడ్ అండి, కొత్తగా వేసారు మనకు వచ్చేసరికి. ఆ పక్కన కనపడుతుంది చూసారు కదా, ఆ పక్కన అయితే రైల్వే క్వార్టర్స్ అవి అండి. 2 స్టేర్లు అయితే వేసారు ఒక్కొక్క బిల్డింగ్, చాలా బిల్డింగ్లు వేసారు. ఒక 30 బిల్డింగ్లు దాకా ఉంటాయి ఎందులో అయితే, పక్క పక్కనే రైల్వే క్వార్టర్స్ అనమాట. ఇప్పుడైతే మనం వచ్చేసి ఇది ఈ రోడ్డు వచ్చేసరికి మనం కొత్త రైల్వే స్టేషన్ నుంచి ఓల్డ్ రైల్వే స్టేషన్ చివరికి వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసరికి మనకి ఆ పక్కన కనపడుతుంది కదా వైట్ బిల్డింగ్ అండి. ఆ వైట్ బిల్డింగ్ వచ్చి రైల్వే రన్నింగ్ రూమ్ అండి. మరి రన్నింగ్ రూమ్ అంటే ఏంటో నాకు తెలియదు. అక్కడ పేరైతే రన్నింగ్ రూమ్ అని ఉంది, కానీ నేను ఆ రన్నింగ్ రూమ్ అనే దాని గురించి అయితే సెర్చ్ చేయలేదు మనకి. ఇప్పుడు ఈ ప్లేస్ వచ్చేసరికి మనకి ఓల్డ్ రైల్వే స్టేషన్ అండి. దానికి దీనికి ఒక 100 మీటర్స్ ఉంటుంది. అలాగే ఇది చూసారు కదా, ఈ ప్రహరీ అయితే ఓల్డ్ రైల్వే స్టేషన్ మనకి. ఇప్పుడు అదైతే మీకు అక్కడ చూపిస్తానికైతే ఏమీ లేదనుకోండి. మనకైతే ఇప్పుడు మనం ఈ స్టడీకి వెళ్ళి ఇక్కడి నుంచి రైట్ అయితే తీసుకోవాలి. రైట్ కదండి, లెఫ్ట్ తీసుకోవాలి మనం వచ్చేసరికి. మనకి ఎదురుగా వాటర్ ట్యాంక్ అయితే కనిపిస్తుంది కదా, చూస్తున్నారు కదా. ఆ వాటర్ ట్యాంక్ నుంచి మాకైతే వాటర్ వచ్చేది. ఇది వరకు అయితే మా చిన్నప్పుడు అయితే ఇక్కడ నుంచి వచ్చాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి కొంత కొంత ఏరియాకి అయితే వెళ్తున్నాయి. మాకైతే కొత్త ట్యాంక్ అనేది ఒకటి కట్టారు, అక్కడ నుంచి అయితే వాటర్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనకి ఇప్పుడు ఇది రైల్వే స్టేషన్ బ్యాక్ రోడ్ అండి. ఇది వచ్చేసరికి బందరుకోట గిలకలదిండి రోడ్డు అనమాట. ఇటు వచ్చేసరికి ఫిషింగ్ హార్బర్ అనేది ఉంటుంది గిలకలదిండిలో. ఇప్పుడు మనం అయితే స్టార్టింగ్ అయితే బందరుకోట అనేది వెళ్తాం. మనం బందరుకోట నుంచి గిలకలదిండి అనేది వెళ్ళాలి. ఇప్పుడు మీకు ఇదంతా ఈ సోదంతా ఎందుకు చెప్తున్నానంటే, నేను సోది అనుకోబాకండి, నేనే సోది అంటున్నాను. మీకైతే వచ్చేసరికి ఇక్కడ గిలకలదిండిలో చేపల మార్కెట్ అనేది చూపించడం కోసం మీకు వెళ్తున్నాను. ఇక్కడైతే మాకు దగ్గరలో అయితే ఫిష్ మార్కెట్ పెద్దదే అయితే ఉంది. ఇది వచ్చేసరికి చిన్న ఊళ్ళో మార్కెట్ అండి మనకి. ఆ మార్కెట్ అయితే మీకు చూపించాలి. అక్కడ ఏంటంటే కొంచెం సవగ్గా ఉంటాయి మనకి చేపలు, రొయ్యలు కానీ పీతలు కానీ. చూస్తున్నాం కదా, ఇది అమ్మవారి గుడి అండి. ఇది గంగానమ్మ గుడి, కొత్తగా కడుతున్నారు, కన్స్ట్రక్షన్ అయితే అయిపోయింది. మనం వచ్చేసరికి ఈ రోడ్డు అయితే ఖాళీగా ఉంటుంది. కొంచెం అటు ఇటు కూడా ఇటు వచ్చేసరికి మనకి పొలాలు అయితే కనపడుతున్నాయి కదా, చూస్తున్నారు కదా పొలాలన్నీ కూడా. ఇవన్నీ పంట పొలాలండి.
ఈ రోడ్డు అయితే మనకు వచ్చేసరికి ఒక 3 కిలోమీటర్స్లో బందరుకోట అనేది వస్తుంది. బందరుకోట అంటే ఇది వరకు మరి పురాతన నాకు తెలిసినప్పటి నుంచి అది అక్కడ ఒక కోట అనేది ఉండేదంట, బందర్ కోట అని. దానికి ఇప్పుడైతే ఆ కోట లేదు, కోట అనేది అంతరించిపోయింది. ఆ ఎదురుగా కనిపిస్తుంది చూసారా, అదేంటో అనుకుంటున్నారా? షిప్ అని మాత్రం అనుకోబాకండి, అది స్కూల్ అండి. మనకి ఇక్కడ the chapter international school అని చెప్పి కొత్తగా కట్టారు అక్కడ బిల్డింగ్. అది మనం సడన్గా చూస్తుంటే ఇక్కడ షిప్ లెక్క కనపడుతుంది కానీ షిప్ కాదు. మనమైతే ఇప్పుడు బందరుకోట ఊర్లోకి అయితే వచ్చేసాము. ఇదంతా బందరుకోట ఊరు అనమాట. మనకి ఇక్కడ చూసారు కదా, జీబు అయితే పక్కన పడేసి ఉంది, పాడైపోయిన జీబు, పోలీస్ జీబు అది. గవర్నమెంట్ సొమ్ము ఊరినే చాలా మటుకు పాడైపోతుంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనకి రాములవారి గుడి అండి. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ జరిగింది, చాలా పెద్ద గుడి, చాలా బాగా అయితే చాలా బాగా కట్టారండి గుడి ఇది. చూస్తున్నాం కదా, ఇదంతా బందరుకోట ఏరియా అనమాట. ఈ మొత్తం కూడా మనకి ఇక్కడ నుంచి బందరుకోట నుంచి ఒక 1 కిలోమీటర్ అయితే ఉంటుంది గిలకలదిండి. మనకి ఇక్కడైతే వర్షం అయితే పడిందండి మనకి బాగా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ పాడి పంటలు అనేది బాగా ఎక్కువ అండి. అంటే గేదెల పాలు, పాడి పశువులు బాగా ఉంటాయి ఇక్కడ. అందుకని కొంచెం బురద అయితే ఎక్కువగా ఉంటుంది వర్షాకాలం. సమ్మర్లో అయితే చాలా బాగుంటుందండి, రోడ్లన్నీ కూడా బాగుంటాయి ఇక్కడ. కాకపోతే ఇక్కడ వచ్చేసరికి మనకు వర్షాకాలం వచ్చేసరికి చాలా ఇదిగా ఉంటుంది. ఇక్కడ ప్రజలు కూడా కొంచెం వాళ్ళకి అలవాటు అయిపోద్ది, కానీ మనకు కొంచెం ఇబ్బంది. వచ్చేసామండి మనం అయితే ఇక్కడ గిలకల దిండిలోకి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే ఫిషింగ్ హార్బర్ అండి. మొత్తం పడవలే ఉంటాయి ఇక్కడ. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ ఇయర్ అనేది, సముద్రం పాయ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది ఇలా అనమాట. ఇక్కడైతే ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ చిన్న గోడం లాంటిది ఉంది. మరి అందులో ఏముంటాయో మనకి తెలియదు, కానీ మనకు తెలిసిందల్లా ఇక్కడ నుంచి అయితే పడవలు అనేది చిన్న చిన్న పడవలు, నాటు పడవలు అనేది పెద్ద పెద్ద షిప్పులు అయితే ఉండవు, కానీ పడవలు అనేది ఇక్కడ నుంచి అయితే మొత్తం ఉన్నాయి వేటకెళ్ళే పడవలని. ఇవన్నీ ఇప్పుడు బాగా బిజీ అండి వేటకెళ్తానికి. అది చూసారు కదా, పాడైపోయిన పడవలు కూడా ఇక్కడ చిన్న చిన్న రిపేర్లు చేస్తూ ఉంటారు. ఇదిగోండి చూసారా, ఒక పడవ అయితే పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది, అది కొత్త కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనకి మొన్నటి వరకు చేపల వేట నిషేధం అని మనకు తెలిసిందే కదా. మార్చ్ 3 నెలల్లో చేపల వేట అయితే నిషేధిస్తారు. ఆ తర్వాత మన జూన్ 15 నుంచి చేపల వేట నిషేధం అయితే ఎత్తేసారు. ఇప్పుడు అందుకని వర్క్ అండి, చాలామంది చాలా వర్క్ అయితే చేపించేశారు ఆల్రెడీ. ఇదిగోండి ఇక్కడ కొత్త పడవ అనేది ఒకటి రెడీ అయిపోయింది మనకి. చూసారు కదా, ఇప్పుడు మొత్తం అందరూ కూడా వేటకైతే వెళ్ళి వచ్చేస్తున్నారు. అందుకే బోట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ బోట్లు అంటారు వీటిని. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్తే ఊళ్ళోకి వచ్చేస్తాం దగ్గరలోకి. చూస్తున్నారు కదా, ఈ బోట్లు మొత్తం కూడా ఇదేంటంటే ఇక్కడ కొంచెం బడ్డీ కొట్లు అవి అన్ని ప్లేస్ అంతా కొంచెం పాడైపోయింది. కానీ లేదంటే కొంచెం మా చిన్నప్పుడు అయితే అసలు ఇటు సమ్మర్లో వెళ్ళేవాళ్ళం అండి సైకిల్ వేసుకుని చిన్నప్పుడు. ఈ ప్లేస్ మొత్తం కూడా కొంచెం ఓపెన్గా చాలా బాగుండేది. చేపలు, ఎండు చేపలు ఎండపెట్టేవాళ్ళు అనమాట. మొత్తం బారునే చాలా ఎండు చేపలు. మనం వెళ్ళి ఒకటి అర్ర తీసుకున్నా కూడా ఏమనరు వాళ్ళు. మనం ఓకేనండి, మనకి ఇక్కడ నుంచి ఫిషింగ్ హార్బర్ అయిపోయింది. ఇక్కడైతే ఓల్డ్ ఫిషింగ్ హార్బర్ ఇది. ఇటు నుంచి లెఫ్ట్ తీసుకుంటే కనుక న్యూ ఫిషింగ్ హార్బర్కి వెళ్తాం. కానీ మనం స్ట్రైట్ తీసుకుని ఇక్కడ గిలకలదిండి ఊర్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది గిలకలదిండి ఊరండి. ఇక్కడంతా కూడా వేటకి వెళ్ళే వాళ్ళు అందరూ నివసిస్తూ ఉంటారు. ఇక్కడ మొత్తం ఈ ఇళ్ళన్నీ కూడా వీళ్ళందరూ వేటలకు వెళ్ళేవాళ్ళే. చేపల వేటకి సముద్రంలో వేటలకు వెళ్తారండి. సముద్రంలో వేటకి వెళ్తామంటే అసలు ఆషామాషి కాదు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు బోట్లు ఒక్కొక్కళ్ళు వారం రోజులు ఉంటారు, ఒక్కొక్కళ్ళు నెల రోజులు ఉంటారు. దానికి తగ్గ వీళ్ళకి సరిపడా సరుకులన్నీ కూడా తీసుకెళ్ళిపోతారు. దానికి తగ్గ ఐస్ తీసుకెళ్తారు చేపలు నిలవ ఉండటం కోసం. ఇదైతే చూస్తున్నాం కదా మనం, ఇక్కడ వచ్చేసరికి వేణుగోపాల స్వామి గుడి అండి ఇది. ఇక్కడ పురాతనమైన గుళ్ళే. మన ఆంధ్రప్రదేశ్లో పురాతనమైన గుళ్ళు అనేవి చాలా ఉన్నాయండి. కాకపోతే వాటిని ఏంటంటే కొంచెం చాలామంది పట్టించుకోవట్లేదు. ఓకే, మనం అయితే ఊర్లోకి వచ్చేసాం. ఇవన్నీ సన్న సందుల్లోంచి వెళ్ళాలండి మార్కెట్కి. మార్కెట్ అయితే కొంచెం బాగానే ఉంటుంది. చూస్తున్నాం కదా, ఈ సన్న సందుల్లోంచి అయితే లోపలికి అయితే వెళ్ళాలి మనం. ఇప్పుడు ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. మళ్ళీ లెఫ్ట్ తీసుకుని కొంచెం కొంచెం అయితే దూరమే మార్కెట్ అనేది. లోపల నుంచి సన్న సన్న సందుల్లోంచి వెళ్ళాలి. మనకైతే కొత్తగా ఉంటుంది కదా, అలవాటు ఉండదు. ఈ మార్కెట్ వచ్చేసరికి ఈ సందులు, సన్న సన్న సందులన్నిటిలోంచి వెళ్ళాలి. ఇళ్ళన్నీ కూడా రోడ్డు పక్కనే, అంటే రోడ్డుకి ఇంటికి పెద్ద మార్జిన్ అనేది పెద్దగా ఉండదు. అందుకే కొంచెం అయితే ఇక్కడ వీళ్ళకైతే మనకి డ్రైనేజీలు ఇవన్నీ కూడా చాలా బాగా వేసారండి. ఇక్కడ మనకి వచ్చేసరికి చూసాం కదా, ఇప్పుడైతే మార్కెట్ దగ్గరికి వచ్చేసాం మనం. ఇక్కడ మార్కెట్ ఆల్రెడీ మామూలుగా అయితే 5ంటికాంచి మార్కెట్ పెడతారండి. వాతావరణం కనుక కూల్గా ఉంటే కనుక 4, 4:30కే స్టార్ట్ చేసేస్తారంట మార్కెట్. కొంచెం మేము వచ్చేపటికి లేట్ అయింది. మరి మార్కెట్ చేపలు చాలా మట్టుకు అయిపోయి ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ మార్కెట్ కొంచెం చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కొంచెం ఫ్రెష్ మనకి ఐస్లో పెట్టినవి కూడా ఉంటాయి, కానీ ఫ్రెష్ అనేది కంపల్సరీ ఇక్కడ దొరుకుతాయి మనకి. మనం కోరుకున్న ఫ్రెష్ అనేది లైవ్లో దొరుకుతాయి మనకి చేపలు అనేది. చూస్తున్నాం కదా, ఇది చిన్న మార్కెట్, ఊర్లో చిన్న మార్కెట్. ఇక్కడ అన్ని ఆకుకూరలు అవి కూడా అమ్ముతారు ఇక్కడ కొంతమంది. ఇదిగోండి చూశారు కదా, మనం అయితే మార్కెట్లోకి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఈ మార్కెట్ అంతా కూడా మనకి ఇక్కడ కూరగాయలు ఇవన్నీ కూడా ఉండవు, కానీ కొంచెం కొంచెం తక్కువలో కూరగాయలు అమ్ముతారు. కానీ మొత్తం ఇక్కడ చూసారు కదా చేపలు అండి, చేపలు, రొయ్యలు, ఈ సండువా చేపలను మ్యాన్ చేపలు అయితే ఉంటాయి. ఆ వైట్గా కనపడుతుంది కదా, అవి అయితే మ్యాన్ చేపలు. ఇది కొంచెం చూస్తున్నారు కదా, ఎవరు బేరం ఆడి రొయ్యలు అయితే వేసుకున్నట్టున్నారు.
చూసాం కదా, అయిగోండి ఈ రొయ్యలు ఉన్నాయి చూసారు డిప్పలు అండి. ఇవి చాకు రొయ్యలు అండి. చాకు రొయ్యలు అవి అయితే చాలా సూపర్ ఉంటాయండి చాకు రొయ్యలు మనకి. ఈ ఇక్కడ వచ్చేసరికి మనకి రేటు కొంచెం వీళ్ళు కొంచెం కన్ఫ్యూజ్గా చెప్తారు. మనకేంటంటే రేటు వాళ్ళు ఇప్పుడు ఆ చేపలు ఎంత అండి అని అడిగామంటే 250 అడుగుతున్నారమ్మా అంటారు. సరే నేను ఇచ్చేస్తా 250 అని కంగారు పడమని అంటాం, కానీ 250 అడుగుతున్నారని చెప్తారు వాళ్ళు. 300 అమ్మాయి 250కి అడుగుతున్నారు అందరూ, అవి 300 అలా చెప్తారనమాట రేటు. ఈ చేపలు చూశారు కదా, ఈ పెద్ద చేప ఉంది కదండి, అది మాగ చెప్ప అంటారు. ఇక్కడ ఇవన్నీ సండువాల్లోని జాతులు ఇవన్నీ. అక్కడ వచ్చేసరికి పైన రెడ్గా చిన్న రెడ్గా కనపడుతుంది కదా, అవి వచ్చేసరికి సముద్రం గురకలండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా వచ్చేసరికి మ్యాన్ చేపలు ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది మచిలీపట్నంలోని రైల్వే స్టేషన్ వెనకాల నుంచి వెళ్తే మనకి బందరుకోట గిలకలదిండి వస్తుంది. ఎవరో ఒకళ్ళని అడిగితే వెళ్తే చాలా తేలిగ్గా తెలుస్తుంది. ఆ పీతలు చూసారు కదా, ఆ పీతలు అయితే మనకి 300 చెప్పారు. నేనైతే 250కి అడిగాను, వాళ్ళైతే 250కి అయితే ఇవ్వమని చెప్పారు. ఈ ఎర్ర రొయ్యలు ఉన్నాయి చూసారా, ఇవి బోటు రొయ్యలు అంటారండి. బోటు రొయ్యలు అంటే ఐస్లో వేసుకుని వస్తారు బోటు రొయ్యలు. అవి ఏంటంటే తలకాయలు ఉండవు, విరిచేస్తారు అనమాట తలకాయలు. తలకాయ ఉంటే పాడైపోతాయి అని చెప్పి రొయ్యలు తలకాయ తీసేస్తారు. ఆ బోటు రొయ్యలు అమ్ముతారు అనమాట. ఇవి చూసారు కదా మచ్చలు ఉన్న చేపలు. మరి ఆ చేపలు ఏంటో మచ్చలు ఉన్నాయి అయితే నాకు తెలియదు. ఇక్కడ రొయ్యలు ఉన్నాయి. ఇటు పక్క వచ్చేసరికి జల్లలు కనపడుతున్నాయి కదా, జల్లలు మనకి జల్లలు అయితే చాలా రుచిగా ఉంటాయి, కానీ వాతం చేస్తుంది అంటారు. ఒకసారి రెండు సార్లు తింటే ఏమవుదు, అదే పనిగా తింటే మనకు ఒళ్ళు నొప్పులు అయితే బాగా వస్తాయి. ఆ పైన కనపడుతున్నాయి చూసారు చేపలు, అవి కూడా గురకలే. సముద్రం గురక ఫ్రైకి సూపర్ ఉంటుందండి. అసలు మీరు ట్రై చేయండి కంపల్సరీగా. ఆ చిన్న చిన్న చేపలన్నీ కూడా మ్యాన్ చేపలే. చూస్తున్నారు కదా, ఈ డిప్పలో ఉన్నాయన్నీ రొయ్యలు. అక్కడ పెద్ద పెద్ద రొయ్యలు. ఇక్కడ ఈ రొయ్యలు కూడా కొంచెం మనకి మార్కెట్లో, బయట మార్కెట్ కన్నా ఇక్కడ మార్కెట్లో అయితే కొంచెం తక్కువ రేటుకి వస్తాయి. మొత్తం ఈరోజు అయితే మ్యాన్ చేపలు అయితే ఎక్కువ ఉన్నాయి చాలా చాలా మట్టుకి. మనకి మార్కెట్ అయితే అయిపోయింది. మేము వచ్చేపటికి 5 అయిపోయింది. ఇవాళ ఏంటంటే వాతావరణం కొంచెం వర్షం పడటం వలన 4ంటికే పెట్టేశారంట మార్కెట్. ఇవి ఎవరో మ్యాన్ చేపలు అయితే తీసుకున్నారు. అవి కొంచెం ఐస్లో పెట్టినవి లేకుండా సాయంత్రం పూట కదా, మనం వెళ్ళింది సాయంత్రం పూట. మార్నింగ్ వెళ్తే ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. మార్నింగ్ వచ్చేసరికి 6కి అయితే మార్కెట్ స్టార్ట్ చేస్తారంట. 6కి అయితే మార్కెట్ స్టార్ట్ చేస్తారు. మీరు ఎవరన్నా రావాలనుకుంటే విజయవాడ నుంచి అయినా కానీ, పెడన నుంచి అయినా కానీ, ఇటు చల్లపల్లి నుంచి అయినా కానీ, కోనేరు సెంటర్ నుంచి వచ్చి గిలకలదిండి రోడ్డు, ఫోర్ట్ రోడ్డు వైపు ఎటని అడిగితే చెప్తారు. అటు నుంచి అయితే స్టడీగా మీరు కోనేరు సెంటర్ నుంచి స్టడీగా తీసుకొచ్చేటు టర్నింగ్ అనేది తీసుకోవసరం లేదు. ఈ ఊరు వెళ్తానికి బందరుకోట ప్లస్ గిలకలదిండి ఇలా అయితే మీరు సింపుల్గా రావచ్చు. అది అడ్రస్ చూస్తున్నారు కదా, ఇవన్నీ చాకు రొయ్యలు అనమాట. ఆ రొయ్యలు వచ్చేసరికి ఒక 500 చెప్పారు. బేరం ఆడితే ఒక 400కి అలా ఇచ్చేస్తారు.
చూస్తున్నాం కదా, చిన్న చిన్న పోగులు అయితే 100 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు ఉంటాయి. మేమైతే మ్యాన్ చేపలను, రొయ్యలు, సముద్రం గురకలు అయితే తీసుకున్నాము. ఇక్కడ మనకి చేపలు చేయడానికి కూడా మనకు ఉంటారు. ఈ మ్యాన్ చేపలు మనం తీసుకున్న మ్యాన్ చేపలు ఇయ్యనండి. మొత్తం 11 చేపలు ఉన్నాయి. ఈవిడ దగ్గర కొన్ని చేపలు, పక్కన దగ్గర కొన్ని చేపలు వేసారు. ఇవి లైవ్లో అనమాట, మనకు బతికున్నాయి ఆ చేపలు. మీకు చూపిస్తున్నా చూడండి దగ్గరికల్లా. ఆ చేపలు అయితే బతికున్నాయి, ఇంకా కొట్టుకుంటున్నాయి నోరు. చూస్తున్నారు కదా. అవి వచ్చేసరికి మనకి 11 చేపలు తీసుకున్నాను నేను. 300కి అయితే ఇచ్చారు. వాళ్ళు 400 చెప్పారు, నేను 250కి అడిగా. 250కి అడిగితే కాదమ్మా 300కి అయితే చెప్పని చెప్పారు. సరే బతుకున్నాయి కదా అని చెప్పి 300కి అయితే తీసుకున్నాను నేను. మనం బతుకున్నాయని ఇక్కడ తీసుకుంటాం, ఇంటికి వచ్చి బాగు చేసి మనం ఫ్రిడ్జ్లోనే పెడతాం. అలాగే మనకి పెద్ద తేడా లేదు. బతుకున్నాయి కావాలి, మనం బతుకున్నాయి అని తీసుకున్న వాళ్ళం ఏం చేయాలంటే అప్పటికప్పుడు వండేసుకుంటే దాని టేస్ట్ తెలుస్తుంది. అంటే ఇవాళ మేము అన్నీ సండే ఈవినింగ్ వెళ్ళామండి, ఆదివారం సాయంత్రం. మేము యాక్చువల్లీ వచ్చేసరికి ఆదివారం నీసు తినమండి మేము. సూర్య భగవానుడికి నేను సూర్య భగవాను ఎలా చెప్పాలంటే మీకు అర్థం కావట్లేదు. నేను ఆ సూర్య భగవానుడికి దండం అయితే పెట్టుకున్నాను, ఆదివారం నీసు తినకూడదని చెప్పి. అందుకని ఆదివారం నీసు తినం మేము. ఇవాళ ఆదివారం సాయంత్రం అయితే వచ్చాము సోమవారం కోసం అని చెప్పి. ఇప్పుడు ఆ బతుకున్న చేపలు తీసుకున్న అవి అయినా సరే బాగు చేసేసి ఉప్పు కారం కలిపి ఫ్రిడ్జ్లోనే పెడతాం మేము. కాకపోతే ఏంటంటే మనకేంటంటే చిన్న ఇది బతుకున్న చేపలు తీసుకున్నాం కదా బాగుంటాయి అని. ఇవైతే చేయడానికి వచ్చేసరికి మనకి చూడండి ఇక్కడ మనకి చాలా నీట్గా అయితే చేసిస్తారు వీళ్ళు మనకి. చిన్న చేపలు, ఇంకోటి సండువాళ్ళు కాకుండా మెత్తళ్ళు అనేది తీసుకున్నాం. మెత్తళ్ళు చిన్న చేపలు అన్నమాట, చిన్న మన 1 ఇంచు సైజు ఉన్నాయి అవి. చిన్న చేపలు, చిన్నవి, బాగా చిన్నవి అనమాట, 1 ఇంచు ఉంటాయి. అవన్నీ కూడా అవి అయితే చాలా బాగా చేశారు అసలు. అవి చాలా రుచిగా ఉంటాయి మెత్తళ్ళు అనేది. మీరు కూడా ఎప్పుడన్నా అవి మెత్తళ్ళు అనేది ఎక్కువ దొరకవు, మన అదృష్టం. ఎప్పుడైనా వస్తాయండి అవి మార్కెట్లోకి. ఆ లాస్ట్ టైం ఒకసారి అయితే తీసుకున్నాము, తర్వాత 2 టైమ్స్ వెళ్ళినప్పుడు కూడా దొరకలేదు మాకు. మళ్ళీ వాళ్ళు ఏంటంటే లక్కీగా మేము వెళ్ళినప్పుడు ఉన్నాయి. అవి వచ్చేసరికి చాలా తక్కువ రేటుకి ఇస్తారు మనకి. ఒక మనకి క్యారేజీ బాక్సులు మెత్తళ్ళు అనుకోండి సపోజ్ ఒక 40 రూపాయలకి అలా ఇచ్చారు. అంటే మార్కెట్ రేట్ని బట్టి అయితే ఇస్తారు మనకి. ఇక మా చేపల వేటా తీట అయితే అయిపోయింది. మేము ఒక 800 రూపాయలు అయితే చేపలు కానీ రొయ్యలు కానీ తీసుకున్నాము. ఒక ఫస్ట్ చేపలు వచ్చేసరికి 4 చేపలు వచ్చేసరికి 200 రూపాయలు చేపలు, బతికున్న మ్యాన్ చేపలు 300 రూపాయలు, రొయ్యలు వచ్చేసరికి ఒక 220 120 రూపీస్ అయితే తీసుకున్నాము. ఇక మేమైతే ఇప్పుడు తిరుగు ప్రయాణం అయితే అయ్యాము. మా వేట అయితే అయిపోయింది కాబట్టి back to home. Thank you very much friends, video చివరి వరకు చూసినందుకు.